ఇది ఆశ్రమం ఉందని పంపించింది ఆ పిల్లోడే.
అతనికి ఏం కావాలా మీరు? అతనికి ఏం కావాలా?
మేము మేము ఫ్రెండ్స్ కాదు, మేము ఫ్రెండ్ అయినా.
మీ ఫ్రెండా? ఓకే. ఈమె ఏం కావాలా మీకు?
నాకు అక్క వరుస వస్తుంది,
అక్క.
ఈయనకి పిన్ని వరుస వస్తుంది.
పిన్ని వరుస వస్తుందా? ఇప్పుడు ఏం ప్రాబ్లం? ఆమెను ఇక్కడ ఆశ్రమంలో చేర్చాల అనుకున్నారు కదా.
ఎవరు లేరని నీ నీ చూసేవాళ్ళు లేరని పిలుచుకుని రావడం.
అంటే మీ పిన్నమ్మ అన్నారు, మీ అక్క అన్నారు.
ఇదో అదే ఇవి చూసేవాళ్ళు లేరండి, అక్క వరుస అని నేను చెప్పుకుంటాను కదా, ఇవి చూసేవాళ్ళు లేరని కదా.
ఆ.
చూసి ఆశ్రమం ఉంది చేర్చుకోండి, నేను వాడు చెప్పడం మా పిల్లాడు.
ఉమ్. ఏం పేరు మన పేరు? ఆ?
ముత్తులక్ష్మి
ఏమంట?
ముత్తులక్ష్మి
ముత్తులక్ష్మినా? ఏం పేరు?
నీ పేరు చెప్పమా?
యా ఊరు?
ముత్తుల
ఆమె మెంటల్ కండిషన్ బాగుందా?
కొంచెం
మాట్లాడే మాట్లాడుతుంది
మాట్లాడుతుంది, మాట్లాడితే మాట్లాడుతుంది.
ఆ? మీరు అబద్ధం చెప్పొద్దని నాకు, మళ్ళీ నాకు మీరు ఈడ వదిలేసిపోయినాక నాకు ఇబ్బంది కదా. ఆమె మెంటల్ కండిషన్ బాగుందా? ఆ?
బాగానే.
బాగానే ఉంది.
మరి ఆమె మాట్లాడేది ఏదో అర్థం కాలేదు. ఆమె నీ పేరు కాదు, మీ ఊరు ఏ ఊరు? ఆ? క్రాసా?
ఏ ఊరు ఒకటే క్లాస్.
ఏపుకోట క్రాస్ మేడం.
ఆ. తమ్ముడా? సొంత తమ్ముడా? మరి వరుసకు అక్క అవుతాడు అంట అన్నాడు.
ఇదే వరుసగా అక్క అవుతుందని చెప్తాను మేడం.
సొంత తమ్ముడేనా? ఇప్ప పరామనిష నీ నా ముందర చెప్తాన్నాడు అట్లా. ఎప్పేం కావాలి నీకు?
తమ్ముడుగాను పరామర్శ.
కొడుకు వరుస
ఎట్లా ఇప్పుడు వాళ్ళు నిన్ను ఇటు పిలుచుకొచ్చినారు ఆశ్రమంలో చేర్పించేకి, నీకు ఇష్టమేనా? నీకు ఇష్టం లేదా? మరి వాళ్ళ ఇంట్లో పెట్టుకోరంట నిన్ను, వాళ్ళకి జరిగేదే కష్టం అంట, అందుకు నిన్ను చూసుకునే వాళ్ళు ఎవరు లేరంట, అందుకు నిన్ను ఈడ వదలాలనుకుంటున్నారు.
ఎవరు చూసుకునే వాళ్ళు ఎవరుండారు ఇక్కడ ఉండి ఒకరు వస్తూ ఉంటారు కానీ మేము చూ చూసిపోతాం కానీ.
ఈడో ఈడే అంటుంటావా?